అందరికీ హాయ్. విశ్లేషణాత్మక సంఘం మీతో సన్నిహితంగా ఉంది. GURU.Markets కంపెనీ గురించిన సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. క్రింద ప్రతి పరామితిని మరింత వివరంగా చూద్దాం. మీకు కావాలంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. అధ్యయనంలో ఉన్న కార్పొరేషన్ యొక్క అన్ని సూచికలను మరింత వివరంగా చూడాలని మేము సూచిస్తున్నాము. మేము మీతో సంస్థ యొక్క ముఖ్య సూచికలను విశ్లేషిస్తాము. Impinj INC ticker P I. ప్రస్తుత సమాచారాన్ని ఉపయోగించి సమీక్ష జరిగింది. ఆగస్టు ఇరవై ఒక్క రెండు వేల ఇరవై ఐదు. వర్గీకరణ ద్వారా GURU.Markets company Impinj INC ఉపవర్గానికి చెందినది. సెమీకండక్టర్ ఎలక్ట్రానిక్స్ నలభై నాలుగు సంస్థలు మూల్యాంకనంలో పాల్గొంటున్నాయి. తుది నిర్ణయాలను ఈ వీడియో చివరలో చూద్దాం. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. మైనస్ పది పాయింట్లలో ఒకటి పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు స్కోరు నాలుగు పాయింట్ ఒకటి పాయింట్లు. మీరు దీన్ని చాలా విస్తృతంగా చూస్తే మొత్తం మార్కెట్ మొత్తం చట్రంలో మొత్తం స్టాక్ మార్కెట్ మొత్తం సగటు ఫలితం ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా కంపెనీకి ఒకటి పాయింట్ ఐదు పాయింట్లు. Impinj INC కంపెనీ షేర్ల ధరల కదలికను పోల్చడం ద్వారా Impinj INC మరియు ఉపవర్గం షేర్లు పన్నెండు నెలలకు పైగా షేర్లను మనం చూడవచ్చు. Impinj INC రెండు పాయింట్ ఐదు శాతం మార్పును చూపించింది. నలభై ఎనిమిది పాయింట్ నాలుగు శాతం మంది ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఉన్నారు. సంస్థ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ Impinj INC విలువ నాలుగు డాలర్ల డెబ్బై తొమ్మిది సెంట్లు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ రెండు వేల ఐదు వందల పద్దెనిమిది బిలియన్ డాలర్లు. కంపెనీ పుస్తక విలువ పంతొమ్మిది సెంట్లు బిలియన్లు. మూడు వందల అరవై తొమ్మిది డాలర్లు బిలియన్ల ఉపవర్గం యొక్క పుస్తక క్యాపిటలైజేషన్తో మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చిన తరువాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Impinj INC మార్కెట్ క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో సున్నా పాయింట్ ఒకటి తొమ్మిది శాతం, పుస్తక విలువ క్యాపిటలైజేషన్ సున్నా పాయింట్ సున్నా ఐదు శాతం. మార్కెట్ యొక్క కంపెనీ వాటా మూల్యాంకనం మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ చెడు మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ అప్పులు ఇరవై తొమ్మిది సెంట్లు బిలియన్లు.
పుస్తక విలువకు రుణం కంపెనీ ఈక్విటీలో నూట యాభై ఆరు శాతం. కంపెనీ రుణ బాధ్యతల ఫలితం చెడు మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి ఏడు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది. ఉపవర్గానికి సగటు ఐదు వందల ఇరవై మూడు పాయింట్ ఏడు. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ యొక్క స్టాక్ మార్కెట్ విలువను దాని లాభానికి మూల్యాంకనం చేయడం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల్లో లాభం ఒకటి డాలర్ మిలియన్. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ ఆదాయాలు డెబ్బై ఆరు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే ఊహించిన భవిష్యత్ లాభ సూచిక యొక్క అంచనా మంచిది ఒకటి పాయింట్. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి పదమూడు పాయింట్ నాలుగు. ఉపవర్గం యొక్క సగటు పది పాయింట్ ఏడు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే కంపెనీ స్టాక్ ధర మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం మూడు వందల అరవై డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఆదాయం ఏడు వందల ఇరవై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచిక యొక్క అంచనా మంచిది ఒకటి పాయింట్. అమ్మకాల మార్జిన్ సున్నా పాయింట్ రెండు శాతం, ఉపవర్గంలో సగటు రెండు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అమ్మకాల మార్జిన్ అంచనా పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్య పరంగా కంపెనీ వాటా సున్నా పాయింట్ సున్నా తొమ్మిది ఏడు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే తొంభై ఆరు శాతం తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం పదివేల ఆరు వందల ఇరవై ఎనిమిది వేల డాలర్లు. ఉపవర్గంలో ఐదు వేల నాలుగు వందల నలభై వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం ఒకటి పాయింట్ మూడు వేల డాలర్లు. పది పాయింట్ నాలుగు వేల డాలర్ల ఉపవర్గానికి సగటుతో. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ విక్రయాలు ఏడు తొమ్మిది ఆరు కొమ్మా సున్నా సున్నా సున్నా. ఉపవర్గంలో ఐదు వందల ఎనిమిది వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీలతో పోలిస్తే ప్రతి ఉద్యోగికి ఆదాయం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు.
స్వల్ప లావాదేవీల పరిమాణం పన్నెండు పాయింట్ నాలుగు శాతం, ఉపవర్గానికి సగటు ఒకటి పాయింట్ తొమ్మిది శాతం. సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి అరవై ఏడు శాతం స్థాయిని చూపుతుంది. Impinj INC ఉపవర్గంలో ఈ స్థాయి నలభై తొమ్మిది శాతం. కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు నూట అరవై ఐదు డాలర్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు నూట డెబ్బై ఒకటి డాలర్లు. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఈ సీజన్లో ఇన్ఫర్మేషన్ మరియు రిఫరెన్స్ సిస్టమ్ ద్వారా తీసుకున్న అన్ని నిర్ణయాలను ఆర్డర్ టేబుల్ ఖచ్చితంగా కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. సెక్యూరిటీల విశ్లేషణ ఫలితంగా Impinj INC అంచనా యొక్క సమాచార వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడుతుంది. ఒక్కో షేరుకు నూట అరవై నాలుగు డాలర్ల డెబ్బై ఎనిమిది సెంట్లు వద్ద పతనాన్ని తెరవడానికి. కంపెనీ పేలవమైన రేటింగ్ మరియు ధరల కదలికను కలిగి ఉన్నందున ఒప్పందం తెరవబడింది. కంపెనీ అసెస్మెంట్ అసెస్మెంట్ పద్ధతిపై ఆధారపడి ఉంటుంది. అకీమ్ ఇండెక్స్ లాభం నూట పద్దెనిమిది పాయింట్ మూడు ఐదు వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ రెండు వందల పదకొండు పాయింట్ రెండు ఒకటి వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో సెప్టెంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు నాటి ట్రేడింగ్ సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది, లేదా ఆ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ జిఎల్ఓబి ప్రధాన కొనుగోలు లావాదేవీ. ప్రధాన ఆర్డర్కి సంబంధించిన వీడియో ఇప్పటికే ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకటి మూసివేయబడినప్పుడు ప్రధానమైనది లేదా బ్యాలెన్సింగ్ ఒకటి వ్యతిరేక ఆర్డర్ తుది ధర వద్ద మూసివేయబడుతుంది. ఈ వీడియోను చూసినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.